మిగతా ఫ్రెండ్షిప్ చేసే జీవితాంతం అంటే నువ్వు నాగబాబు గారు అసలు చాలా క్లోజ్ గా ఉండేది ఆయనతో ఎందుకు మధ్యలో గొడవ మూవీ ఆర్టిస్ట్ అప్పుడు చెప్పేది అది అది మూవీ ఆర్టిస్ట్ చేసిన గురించే దానికి ఏమొచ్చింది ప్రాబ్లం కర్మ మా ఇంట్లో నాతో మాట్లాడటం అనే నా బాబుకి నాకు మాట మాట్లాడుకున్నామని మరి లేకపోతే శుభ్రం ఫ్యామిలీ జాయింట్ గా అసలు ఒకటే ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు మీరు ఇద్దరు ఇప్పటికీ నాగబాబు అంటే నాకు అంతే ఇష్టం దాంట్లో ఇంకా డౌటే అక్కలేదు మీకు మూవీ అతి స్టేషన్ మీద పర్సనల్ గా ఉంటాయి నేను నాగబాబుకి నాకు ఓడగొట్టేదాకా ఆయన పగబడాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకి ఏమో నెక్స్ట్ మళ్ళీ నేను ఆయన గెలిపిస్తాడేమో అసలు అసలు ఎందుకు వచ్చింది ఆ పరిస్థితికి వచ్చింది ఏ మిస్ అండర్స్టాండింగ్ అనే మీ ఇద్దరికి మీ ఇద్దరికి ఉన్న అసలు అండర్స్టాండింగ్ ఎక్కువ కదా ఎక్కువ చాలా అండర్స్టాండింగ్ ఎక్కువ మరి ఎందుకు వచ్చిందో నాకు నాకైతే గాడ్ ప్రమిస్ గా తెలియదు నేను ఏంటంటే పవన్ కళ్యాణ్ మధ్యలో ఉంటారు కదన్న పవన్ కళ్యాణ్ ఒక రోజు వచ్చి ఆఫీస్కి వచ్చి గొడవ చేసేవాడికి గొడవ చేసి నెక్స్ట్ నేను ప్రెసిడెంట్గా ఉన్నా ఉంది అన్నాడు మంచి దగ్గర రెస్ట్ తీసుకుంటాను అన్నా ఇదే మాట అన్న బాగా గొడవ చేసేది ఆయన ఎందుకు వచ్చాడు ఎందుకు గొడవ చేశాడు ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు ఏదో కోపంతో వచ్చాను ఫోన్ చేయి రాఘవేంద్ర గారు ఫోన్ చేయి సురేష్ బాబు ఫోన్ చేయి ఈ ఉండే అన్నారు ఇద్దరికి ఫోన్ చేశారు రాఘవేంద్ర గారు లేరు సురేష్ బాబు గారు బెంగళూరులో ఎక్కడ ఉన్నారు అని చెప్పి ఎమోషన్ అతను ఎమోషన్ చూస్తున్నాగా రాఘవేంద్ర గారికి రాఘవేంద్ర గారికి ఏం నాకు అన్యాయం జరిగింది దీనికి తీర్పు ఎవరు చెప్తారు అంటే మూవీ ఆర్టిస్ట్ సంబంధం ఏముంటుంది కి సంబంధం ఏముంటుంది ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధం ఏదైనా పర్సనల్ ఇప్పుడు నన్ను ఎవరో తిట్టారు అనుకోండి నన్ను తిట్టారు నన్ను భర్ధి తిట్టారు నేను భర్దం చూసుకోవాలి దానికి ఛాంబర్ మూవీ ఆర్టిస్టేషన్ ఏం చేస్తుంది నాకు తెలిసిన నాలెడ్జ్ అది ఒక ఇరవై మంది లాయర్ తీసుకొచ్చారు తీసుకొచ్చాడు సరే నువ్వేం చేసావు నా మీద అన్నాడు జెన్యున్ గా నేను మంచలక్ష్మి ఇంకో హీరోయిన్ ఐజీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టించుకుని అన్ని తీసుకొచ్చి ఫైల్ ఇస్తే ఫైల్ చూసే ఓపి కూడా లేదా నాకు చాలా కావాల్సిన వ్యక్తి చాలా సార్లు మద్రాసులో కలిసి ఉన్నావు ఆ క్లోజ్ తో లోపలికి లాయర్లు ఉన్న ఇంకా అన్నారు లోపలికి వెళ్ళా చాలా మంది ఒక ఇరవై మంది లాయర్లు ఉన్నారు మరి అసలు మన ఎప్పుడు రెగ్యులర్ గా మన ఈసీ మీటింగ్లు చేసుకునే హాల్లో నిండిపోయి ఉన్నారు మొత్తం అంతా ఆ రోజు కోర్టు హాలిడే అనుకుంటా మొత్తం అంతా అక్కడే ఉన్నారు వాళ్ళు అర్థం ఒకేలా ఉన్నారు నాకు అక్కడ నల్ల కోట్లు సరే నాచువల్ ఏం చేస్తాం సెంటర్ సీట్లో ప్రెసిడెంట్ కూర్చున్న సీట్లు ఎవరు ఉంటారు కదా లేడీ ఎవరో కూర్చుంటే ఆవిడకి అది ఇచ్చేసి వచ్చి ఇచ్చేసాను అన్నాను ఇచ్చేసాను అన్న మాట నేను నాకు బాధ అనిపించింది అంటే నా గురించి ఏం చేసావు అన్నాడు ఇన్ని చేశాను మీకు తెలియకుండాను ఇదిగో ఫైల్ మీరు చూసుకోండి మిమ్మల్ని ఇలా అన్నందుకు ఇది ఐజీ కంప్లైంట్ ఇచ్చాం లక్ష్మి నేను వెళ్ళి ఇంకో హీరోయిన్ ఇన్ని చేసాం నేను ఇక్కడ ఖాళీగా ఉండలే ప్రతి దానికి కష్టపడుతున్నా ప్రాబ్లమ్ వస్తే డ్రగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే వచ్చినాయి ఇంకో లేదంటే వదిలేస్తారు నాకు ఎందుకైనా వదిలేదని డ్రగ్స్ అప్పుడు కూడా నేను తిరిగిన డిపార్ట్మెంట్ తిరిగి తిరిగి అప్పుడు తిరిగి ఉండదు అవును ఇవి నిజాను ఇల్లే మాట ఇల్లె మా లక్స్ట్ టైం అలా ప్రెసిడెంట్ కొంటున్న నేను చూస్తాను థ్యాంక్ యూ అని చెప్పి షూటింగ్ లాయర్ ఏం చేశారు ఊరికే ఫైల్ చూసుకుంటారు ఏం జరిగిందో తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇంకా నాగబాబు నేను ఇండస్ట్రీ అంతా తెలుసు క్లోజ్ తర్వాత ఏంటంటే ఇది ఇది కామెడీ కానీ తీసుకున్నా దీంట్లో ఏం సీరియస్ వద్దు అప్పుడు ఆ క్షణం సీరియస్ వస్తే నేను ఇంట్లో ఉండగా మా బాబు ఫోన్ చేశాడు కళ్యాణ్ సి కళ్యాణ్ బాబు ఎక్కడా ఇంట్లో ఉన్నాను అది కాదు నాగబాబు నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కాదు నాగబాబు ఏంటి రాజశేఖర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అంటే బాబా టెన్షన్ లో ఉన్నావు ఇల్లుండే ఎలక్షన్ లో నువ్వు టెన్షన్ పెట్టగనాను నిజం బాబా జోకింతకేస్తాను అన్నాడు కళ్యాణ్ ఏ ఇంతకెళ్తారులే నాగబాబు నన్ను వదిలేసి ఎందుకు వెళ్తారు అంటే చెప్పి నరేష్ దగ్గరికిను రాజశేఖర్ దగ్గరికిను అనుకున్నా జస్ట్ అలా ఫోన్ పెట్టాడండి స్కూలింగ్ వస్తుంది మధ్యలో నాగబాబు ఇటు రాజశేఖరు అంటే ఇండస్ట్రీలోను ఏదో ఒక షాక్ అప్పుడు పెడుతుంటాం కదా నాకు అదో షాక్ నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది అంత ఓవర్ నైట్ నిన్ను ఓడగట్టుకోగలిగిన వాళ్ళు మనోజ్ విష్ణుని ఓడగొట్టలేకపోయారు అదే పార్టీ అక్కడ అక్కడ తేడా వచ్చింది అప్పుడు నువ్వు అసలు ఉన్నా అప్పుడు చాలా అది విష్ణు నన్ను ఈ మధ్యలో కూడా ఒకసారి న్యూజిలాండ్ వెళ్లే ముందు కూడా అంకుల్ ఒకసారి వచ్చి కలవ నేను వస్తాను చెప్పి విష్ణు అలా ప్రెసిడెంట్ కలవలేదని బొక్కే తీసుకెళ్ళి విష్ణుకి ఇచ్చి లేనోని జాగ్రత్తగా చూసుకో విష్ణు నేను ఇంకేం అడగను ఆఫీస్ కావడన్నా కష్టంతో వస్తే అది చూసుకో నా పర్సనల్ రిక్వెస్ట్ అది ఒక్కటే మాట్లాడేసి న్యూజర్ నిలుస్తున్నాను ఏ అవసరం నాకు ఫోన్ చేయమో ఇంకా యంగ్స్టర్స్ ఉన్నాయి అనుకన్నా ఎక్కువ ఊపుకుంటుంది అది చేయాలనుకుంటే చేయొచ్చు నేను ఏమనుకున్నాను అంటే ఫాదర్ కూడా ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి పవన్ బాబు గారు పైగా ఆయన ఎంత కోపం ఏమన్నా కూడా మాట అంటే మాట మీద కొంచెం పళ్ళవుతాయి కొంచెం విష్ణువు కూడా పాపం చేద్దాం అంటాడు యామని కూడా మన పక్క వాళ్ళు కూడా కట్టే ఉండాలి అమజి ఫోన్ చేశాడు అంకుల్ అప్పుడు మనం బిల్డింగ్ కడతాం అన్నావు అదే అంటే మరి అన్నావు కదా అన్న జెట్లా కట్టాలి అంకుల్ ఏదో చెయ్యాలి ఒకసారి వచ్చి మాట్లాడుతాను అని మెడలేదు అక్కడ పక్క వాళ్ళకి చెయ్యాల్ని ఉందలేవు అంటే ఇంట్రెస్ట్ లేనప్పుడు మనకి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు కదా నేను నువ్వు గడితే గట్టు కట్టపోతే కట్టపో అనొచ్చు మనం వెంటనే బట్ అతనికి ఎంతో కొంత మనసులో ఉంది కాబట్టి ఉంది అది ఏం చేయాలనేది అతనికి అర్థం కావట్లేదు ఏంటో మనకు తెలియదు రోజులు మారిపోయినాను ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడే ఉంటానండి ఇది అన్ని అన్ని కోట్ల మందికి రీచ్ అయిపోతుంది అన్నమాట నేను అనలేదు అంటాను కుదరట్లేదు అన్న ఇప్పుడు అవునవును పెద్ద ప్రాబ్లం ఈ కరోనా